సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. ఈరోజు సాయి సందేశం: జీవితంలో ఆర్థిక ఉన్నతి కోసం నమ్మకము ఇంకా సహనము ఈ రెండూ అవసరమే. నువ్వు ఏ పని చేసినా ఎంతో కష్టపడి చేశావు, కానీ ఓర్పు అనేది లేదు. ఏ వ్యాపారంలోనూ నువ్వు సహనం వహించలేదు. ఉన్నతి అయినా సాఫల్యమైన ఒక్క రోజులోనే లభించదు. అందుకోసం సహనంతో పాటు నిరంతరం కష్టపడాలి ఉంటుంది. ఏ పని నేర్చుకోవాలన్నా, అభివృద్ధి సాధించాలన్నా సమయం పడుతుంది. కానీ ఎప్పుడు ఏ పనిలో కష్టం వచ్చినా నువ్వు దాన్ని వెంటనే వదిలేసేవాడివి. కాస్త సహనం వహించి ఉంటే అప్పుడు నీకు అన్నింటిలో సఫలత లభించేది. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది, నువ్వు ఎప్పుడూ ఎవరిని నమ్మటం నేర్చుకోలేదు, నిన్ను నీవు కూడా. అందుకే ఎప్పుడు వ్యాపారంలో పుంజుకోవటానికి సమయం పట్టినా, వెంటనే లాభాలు రాకపోయినా నిన్ను నీవు నమ్ముకొని కష్టపడి నిలదొక్కుకొని పోవాలన్నది పోయి నువ్వు వాటిని మూసేసావు. కానీ రామా, ఇంకా సమయం మించిపోలేదు. నువ్వు గనుక శ్రద్ధ ఇంకా సబూరితో ఉంటూ మళ్ళీ ప్రయత్నం చేశావంటే నువ్వు తప్పకుండా సఫలతమవుతావు. ఓం సాయిరామ్.